శుభోదయం అందరికీ. నా పేరు ఎం సాయి సాత్విక్. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేనెరిగిన బూర్గులు పాఠం నుంచి రచయిత పద్య రచయిత చెప్ప కవి పరిచయం చెప్పబోతున్నాను. రచయిత పివి నరసింహారావు. కాలం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుండి రెండు వేల నాలుగు. జన్మస్థలం వరంగల్ జిల్లా. పదవులు: మంత్రిగాను, ముఖ్యమంత్రిగాను, ప్రధానమంత్రిగాను విశ్ విస్తర్ విశిష్టమైన సేవలందించిన వాడు. రచనలు: శాస్త్రఫన్, అబల జీవితం, the insider. ప్రత్యేకత: నిజాయితీ, దేశభక్తి కలిగిన పివి నరసింహారావు జీవిత నిండుకుండలా వెలిగినది. ధన్యవాదములు.